ప్రత్యూష పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జన్మించారు. చిన్నప్పటి నుంచే ఆమెకు కళలంటే, ముఖ్యంగా నటన అంటే ఎంతో ఆసక్తి ఉండేది. చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడం ఆమెకు అలవాటుగా మారింది. అందం, అమాయకమైన ముఖం, సహజమైన నటన ప్రతిభ ఆమె చిన్న వయసులోనే అవకాశాలకు దారితీశాయి. కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో సినీ రంగంలో అడుగుపెట్టాలని నిర్ణయించుకున్నారు. రెండు వేల ప్రాంతంలో ఆమె తెలుగు సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. మొదటి సినిమాతోనే ఆమె అందరి దృష్టిని ఆకర్షించారు. ముఖ్యంగా యువ ప్రేక్షకులలో ఆమె మంచి ఆదరణ లభించింది. ఆ కాలంలో వచ్చిన యువతర కథలలో ఆమెకు మంచి అవకాశాలు వచ్చాయి. ప్రత్యూష నటించిన సినిమాల్లో ప్రేమ, కుటుంబ కథలు ఎక్కువగా ఉండేవి. ఆమె పాత్రలు సాధారణంగా అమాయకమైన అమ్మాయి, ప్రేమలో పడిన యువతి, కుటుంబ సభ్యుల విలువ కాపాడే పాత్రలుగా ఉండేవి. తక్కువ కాలంలోనే ఆమె టాలీవుడ్లో గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రత్యూష నటించిన కొన్ని ముఖ్యమైన సినిమాలు స్నేహమంటే ఇదేరా ఈ సినిమాలో ఆమె పాత్రకు మంచి ప్రశంసలు లభించాయి. కలుసుకోవాలని యువతర ప్రేమ కథలో ఆమె నటన ఆకట్టుకుంది. ఆమె నటనలో సహజత్వం ఉండేది. డైలాగ్ చెప్పే విధానం, భావ వ్యక్తీకరణలో మాధుర్యం ప్రేక్షకులను ఆకట్టుకునేది. ప్రత్యూష చాలా సున్నిత స్వభావం కల వ్యక్తి అని ఆమెతో పనిచేసిన వారు చెబుతారు. సినీ రంగంలో కొత్తగా వచ్చినప్పటికీ పెద్దల పట్ల గౌరవం, సహన నటనతో స్నేహపూర్వకంగా ఉండటం ఆమె లక్షణాలు. షూటింగ్ స్పాట్లో ఎప్పుడూ హాస్యంగా, ఆనందంగా ఉండేదని స్నేహితులు గుర్తు చేసుకుంటారు. రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై మూడున ప్రత్యూష అకస్మాత్తుగా కన్నుమూశారు. ఆమె మరణం సినీ పరిశ్రమను షాక్కు గురిచేసింది. చాలా చిన్న వయసులోనే ఆమె జీవితం ముగియడం అభిమానులను తీవ్రంగా కలిచివేసింది. ఆమె మరణం చుట్టూ అనేక వాదనలు, వివాదాలు వెలువడ్డాయి. కుటుంబ సభ్యులు, సినీ ప్రముఖులు ఆమె మరణంపై విచారం వ్యక్తం చేశారు. ఆమె మరణం తర్వాత కూడా ఆమె నటించిన సినిమాలు విడుదలై మంచి ఆదరణ పొందాయి. ప్రేక్షకులు ఆమెను ఒక అమాయకమైన, ప్రతిభావంతమైన నటిగా గుర్తించారు. ప్రత్యూష జీవితం చిన్నదైనా ఆమె ప్రభావం మాత్రం చిరస్థాయిగా నిలిచింది. ఆమె సినిమాలు ఇప్పటికీ టీవీ మరియు టెలివిజన్ ప్లాట్ఫామ్లలో ప్రసారం అవుతున్నాయి. ఆమె నవ్వు, సహజమైన నటన అభిమానుల హృదయాలలో నిలిచిపోతుంది. ప్రత్యూష ఒక మంచి భవిష్యత్తు ఉన్న నటి. ఆమెకు ఇంకా ఎన్నో అవకాశాలు ఎదురుచూస్తుండగా జీవితం ఆగిపోయింది. కానీ ఆమె నటించిన పాత్రలు ఆమెను ఎప్పటికీ జీవింపజేస్తాయి. చిన్నప్పటి నుంచే హీరోయిన్ కావాలనే గోల్ పెట్టుకొని ఆ దిశగా ప్రయత్నాలు చేసింది. అయితే ఇంటర్ చదువుతున్న సమయంలో ఆమెకు సిద్ధార్థ రెడ్డితో పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమకు దారితీసింది. ఇంటర్ అయిపోగానే ఆమె సినిమాల్లోకి వెళ్ళగా సిద్ధార్థ్ ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయ్యాడు. అప్పట్లో జరిగిన మిస్ లవ్లీ స్మైలీ పోటీలో ప్రత్యూష పాల్గొని విజయం సాధించింది. దీంతో ఆమెకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాయుడు సినిమాలో నటించే ఛాన్స్ వచ్చింది. అది రిలీజ్ అయిన తర్వాత ప్రత్యూష వరుస అవకాశాలు వచ్చాయి. శ్రీరాములయ్య, సముద్రం, స్నేహమంటే ఇదేరా, కలుసుకోవాలని ఇలా నాలుగేళ్ల కెరీర్లో తెలుగు, తమిళ్ కలిసి పన్నెండు సినిమాల్లో నటించింది. ప్రత్యూష సినిమాల్లోకి వెళ్లిన తర్వాత కూడా సిద్ధార్థ్తో స్నేహం కంటిన్యూ చేసింది. కొంతకాలం పాటు బాగానే ఉన్నా తర్వాత విభేదాలు వచ్చాయి. రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై మూడున సాయంత్రం ఓ బ్యూటీ పార్లర్లో ప్రత్యూష సిద్ధార్థ్ను కలిశారు. అనంతరం ఇద్దరూ కలిసి కారులో బయటకు వెళ్లి ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఇద్దరూ కూల్డ్రింక్లో విషం కలుపుకొని తాగారు. స్థానికులు వారిని ఆస్పత్రికి తరలించారు. చికిత్స పొందుతూ ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రత్యూష మరణించగా సిద్ధార్థ్ ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రేమికుల ఆత్మహత్యగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణను ముగించే సమయంలో కీలక విషయాలు బయటికి వచ్చాయి. ప్రత్యూషది ఆత్మహత్య కాదని, ఎవరో ఆమెను గొంతు నులిమి చంపారని ఓ ఫోరెన్సిక్ నివేదిక బయటికి వచ్చింది. దీంతో నాటి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఘటనపై దర్యాప్తు కోసం వైద్యుల బృందాన్ని నియమించింది. ఈ బృందం చేసిన విచారణలో ప్రత్యూషది ఆత్మహత్యేనని తేలింది. పురుగుల మందు కారణంగానే ప్రత్యూష మరణించారని, ఊపిరాడకుండా చేయడం, మరణానికి ముందు ఆమెపై లైంగిక దాడి వంటివి జరగలేదంటూ ఓ నివేదిక ప్రభుత్వానికి సమర్పించింది. దీంతో ఆత్మహత్యకు ప్రేరేపించారన్న నేరం కింద సిద్ధార్థ రెడ్డిపై కేసు నమోదు చేశారు. ఈ కేసులో హైదరాబాద్ మెట్రోపాలిటన్ స్టేషన్ కోర్టు అతడిని దోషిగా తేల్చి ఐదేళ్ల జైలు శిక్ష విధించింది. దీంతో సిద్ధార్థ హైకోర్టును ఆశ్రయించగా ఈ శిక్షను మూడేళ్లకు కుదిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. దీన్ని కూడా సవాల్ చేస్తూ సిద్ధు సుప్రీంకోర్టుకు వెళ్లాడు. అయితే సుప్రీంలో అతనికి ఎదురుదెబ్బ తగిలింది. పోలీసులకు లొంగిపోవాల్సిందే అంటూ మంగళవారం సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది.